mpups బండారిగూడెం పాఠశాల బాల మేళ కార్యక్రమం. ఈరోజు పిల్లలు తయారు చేసినటువంటి టిఎల్ఎం మేళ. మరి పిల్లలు చాలా రెడీగా ఉన్నారు. వాళ్ళు ఏం తయారు చేశారు, వాళ్ళ ద్వారా ఈరోజు మనం ఈ టిఎల్ఎం గురించి తెలుసుకోబోతున్నాం. చాలా చక్కటి వాతావరణంలో, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో టిఎల్ఎం మేళా జరుగుతుంది. రెడీ పిల్లలు? ఓకే, మేము తయారు చేసాం?
యానిమల్స్.
యానిమల్స్, ఆకులతో యానిమల్స్. ఏంటది?
టార్టాయిస్.
టార్టాయిస్. ఇది?
ఫ్రాగ్.
అది?
ర్యాట్.
అది?
ఫాక్స్.
Okay, very good. ఆకులతో చక్కటి తయారు చేయడం జరిగింది. రైట్. నువ్వేం తయారు చేసావమ్మా?
కథ చెప్పబోతున్నాను.
ఏంటది? బొమ్మను చూసి కథను ఊహించి చెప్పడం.
కథ.
ఓకే, ఏంటది?
చెట్లను కాపాడు, పర్యావరణాన్ని కాపాడుకుందాం.
Okay, very good. కొంచెం దగ్గర చూసుకోవాలి వాయిస్. పర్యావరణాన్ని కాపాడుకుందాం. ఓకే, ఏం చెప్తావు దాన్ని చూసి?
ఈయన చెట్లని నరికేయడం వల్ల మన ప్రకృతి అందాలను కోల్పోయడానికి వేరవుతుంది. అందుకనే నేను ప్రకృతి గురించి చెప్పబోతున్నాను.
ఓకే, అడవులను నరకడం వల్ల మనకు ఇబ్బందులు వస్తాయి. ప్రకృతి గురించి దాని గురించి చక్కగా చెప్పడానికి రెడీగా ఉంది అమ్మాయి. రెడీ. ఓకే, నేను చెప్తున్నామ్మా సుమతి శతక పద్యాలు. ఒక పద్యం చెప్పు. ఏ పద్యం ఒకసారి చదువు.
ఉపకారికి నుపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా, నపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి.
Okay, very good. దాని అర్థం చెప్తావా, తాత్పర్యం?
సుమతి, మనకు మేలు చేసిన వానికి మేలు చేయడం గొప్పేం కాదు, మనకు కీడు చేసిన వానికి కూడా మేలు చేయడమే గొప్పదనం.
Okay, very good. మనకు మేలు చేసిన వానికి మేలు చేయడం గొప్పది కాదు, కీడు చేసిన వాడికి కూడా మేలు చేయడం గొప్పది. Okay, super. నువ్వేం చెప్తున్నావమ్మా?
నీడ ఖరీదు.
నీడక. అదేంటిది అది?
Mind mapping.
Mind mapping. Okay okay, దాన్ని చూసి బొమ్మను చూసి కథను చెప్తావా?
చెప్తాను.
చెప్పు.
అనగనగా ఒక ఊరిలో పిసనారి పాపయ్య అనే యువకుడు ఉండేవాడు. 10 రూపాయల బోండానికి కకృతి పడేవాడు. ఇది చెప్పనా సార్?
చెప్పు, ఏం చెప్తావు?
మామిడి చెట్టుకు దగ్గరగా ఉన్న పెద్ద ఇల్లు పిసనారి పాపయ్యది. పిల్లికి బిచ్చం పెట్టని పాపయ్య ఎవళ్ళను దగ్గరకు రానీయడు.
ఓకే, ఈ బొమ్మను చూసి చెప్తున్నావు అనమాట. ఈయన పిసినారి Papayya. Okay, right, very good. తను బొమ్మను చూసి ఆ పాఠం మొత్తం కూడా చక్కగా వర్ణిస్తుంది. Right, very good. Next ఏం చెప్తున్నావు?
సృజనాత్మకత.
సృజనాత్మకత. బొమ్మను చూసి ఊహించి రకరకాలుగా ఎన్ని రకాలు చెప్తావు ఆ కథని?
నుంచి రకాలు చెప్తా. 3 రకాలు.
3 రకాలుగా. ఓ వెరీ గుడ్. ఏంటిది అది?
ఇది ఏంటిది చెప్పు మరి.
జీని.
జీని. చెప్పు, అదేంటి స్టోరీ ఏంటిది?
అనగనగా బండారుగూడెం అనే గ్రామంలో దినేష్ అనే పిల్లవాడు ఉండేవాడు. ఆ పిల్లవాడు చాలా చక్కగా ఆడుకునేవాడు. దారిలో పోతుండగా రంగురంగుల సీసా కనపడింది. దానిలో ఒక దెయ్యంలాని జీని వచ్చిండు. నువ్వు దెయ్యానివా అని అడిగేసరికి నేను దెయ్యాన్ని.
ఓకే, అంటే ఈ సీసా తనకు దొరికింది, దాని నుంచి ఓపెన్ చేయగా జీని వచ్చింది. ఓకే, ఇలా కథ ఎన్ని రకాలుగా చెప్తా దాన్ని?
మూడు రకాలుగా.
Okay, very good, super. అమ్మ నువ్వేం చెప్తావు, నీ పేరు?
హయాతి నా పేరు. మన జెండా గేయంను రాగయుక్తంగా పాడడం.
ఓకే
శాంతి సహనం సత్యరూపమా, శౌర్యకాంతితో వెలిగిన దీపమా, నమామి భారత పతాకమా, స్మరామి త్రివర్ణ కేతనమా.
Okay, very good. శాంతి సహనం సత్య రూపమా, చక్కగా పాడావు. Okay, very good. Next ఇక్కడ ఎవరు? నెక్స్ట్ నువ్వేం చెప్తావమ్మా? ఓకే, సామెతల రూపంలో ఈ అమ్మాయి చాలా చక్కటి సామెతలు రాసి రెడీగా ఉంచింది. ఒకసారి చదువుకొని.
అందితే తల, అందకున్న కాళ్ళు.
ఓకే, అందితే తల అందకున్న కాళ్ళు,
ఇటు గెలిచి ఇట గెలిచి.
ఇంట గెలిచి రచ్చ గెలి. ఓకే రైట్, మంచి సూక్తులు సామెతలు రాసింది. నెక్స్ట్
కాలాలు.
కాలాలు. కాలాలు ఎన్ని రకాలు?
మూడు.
ఏంటేంటిది అది?
భవిష్యత్ కాలం, వర్తమానం, భూతకాలం.
ఓకే, భూతకాలం, వర్తమానం, భవిష్యత్తు కాలం. Okay, very good, right. Next ఏం చెప్తావమ్మా? ఏ క్లాస్ నువ్వు? First class. ఏం చెప్తున్నావు నువ్వు? చదువుతావు? ఏంటిది ఇది?
అలా.
ఓ గుడ్, ఇది Very good, సూపర్.
ఆట. ఇలా. ఈగ.
ఒకసారి క్లాప్ కొట్టండి ఫస్ట్ క్లాస్ అమ్మాయికి. సూపర్. బతుకమ్మ చాలా చక్కగా పేర్చారు బతుకమ్మ పాటని. నీ పేరు?
నిన్ను అడుగుతాను సార్.
ఓకే, ఏం చెప్తున్నావు?
ఆరోహణ.
ఆరోహణ అవరోహణ క్రమం చెప్తావా? ఏ క్రమంలో ఉందా చెప్పు.
అవరోహణ క్రమం. ఆరోహణ.
ఆరోహణ క్రమం.
ఆరోహణ క్రమం
1, 2.
చిన్న అంకె నుంచి పెద్ద అంకె.
చిన్న అంకె నుంచి పెద్ద అంకె వెళ్తే ఆరోహణ క్రమమా? Okay, super. నువ్వేం చెప్తున్నావురా? కూడికలు. ఓకే, ఎలా చేస్తారు దీన్ని? అది ఇటు చూపించు మాకు.
1 + 1 = 2.
Okay, very good, super. అందరికీ అర్థమయ్యేలాగా.
2 + 2 4.
Okay, very good, right.
ఇటు కొంచెం.
అమ్మ నువ్వేం చెప్తున్నావు?
ముందు సంఖ్య,
ముందు సంఖ్య వెనుక సంఖ్య.
వెనుక సంఖ్య.
ముందు సంఖ్య ఏంటిది అది?
58 కన్నా ముందు 59 కన్నా ముందు 58.
59 కన్నా ముందు 58. Okay, very good.
59 కన్నా తరువాత సంఖ్య 60.
Okay, very good. Next నువ్వు ఏం చూపిస్తున్నావు?
ఆరో ఎక్కం.
ఎలా చూపిస్తావు దీన్ని? ఆరో ఎక్కాన్ని టేబుల్ని?
6 1 6, 6 2 12.
Okay, very good.
6 3 18.
Very good, super. అలా చెప్తే పిల్లలకి చాలా చక్కగా అర్థమవుతుంది. నెక్స్ట్ ఏంటిది అది?
బీనాలి పక్షి.
బీనాలి పక్షి. ఏంటి దాని పక్షి గొప్పతనం?
ఇది ఒక భాగం. దీనిని రెండు భాగాలు చేస్తే ఒక్కొక్క భాగం 1/2, 1/2.
ఓకే.
దీనిని మూడు భాగాలు చేస్తే ఒక్కొక్క భాగం 1/3, 1/3, 1/3.
Okay, very good. Next ఏంటిది ఇది? ఏంటది?
Word.
Word. వర్డ్ని ఉపయోగించి చదవచ్చా? చదువు అది. ఫస్ట్ ఏంటిది?
Word fruit.
Pear.
Pear అంటే వర్డ్ ఫుడ్ అనమాట. Okay, right, very good. Next నువ్వేంటిది ఏం చెప్తున్నావు?
Word building అనాలి.
ఏంటిది? వర్డ్ బిల్డింగ్. చదువు ఒకసారి. అంటే ఆహా, ఈ పదాన్ని ఉపయోగించి అన్ని రకాలు చదవచ్చు.
BAT bat.
నెక్స్ట్ దాని కిందికి లాగాలనా? Okay.
CAT cat.
CAT cat.
MAT mat.
Okay.
HAT hat.
Okay.
PA CAP cap.
PAP.
MAP map.
ఏయ్, Very good, super. Next నువ్వేం చెప్తున్నారా? ఏ క్లాస్ నువ్వు? Second class. ఏంటిది ఇది? ఏంటిది ఇది? అంకె ఏంటి? 6. ఇది ఇది కలిపితే ఎంత అవుతుంది?
Plus 2 8
Okay, very good. ఇది ఇది ప్లస్ ఎంత అవుతుంది?
2 2 ప్లస్ 4.
Very good, super. అటు చూడు. Okay, right, very good. Next ఏంట్రా ఇవి?
కూరల.
కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు. ఇదేంటిది? ఇది ఏ పండు? ఇది
ఆరెంజ్.
ఆరెంజ్. ఇది ఆపిల్.
యాపిల్.
ఇది
దొండకాయ.
దొండకాయ. ఇది వంకాయ.
వంకాయ.
Very good. ఇది ద్రాక్ష.
ద్రాక్షకాయ.
ఇది
మిరపకాయ.
మిరపకాయ. ఇది టమాటా.
టమకాయ.
Okay, very good. ఇదేవర్రా? చెప్పు, ఏం చదువుతున్నావు?
కారము లేని.
కారము లేని కారం. ఏం కారం రా?
మమకారము, ఉపకారం, అపకారం, గుణకారం, అధికారం.
Very good, very good, very good. Okay, right, super. ఇది ఎవర్రా? ఏంటిది ఇవి?
కి
గుడికి సంబంధించిన పదాలు. చదువు.
కి గి చి G T D C.
Okay, very good, super. ఏంట్రా ఇది? ఒత్తు పదాలా?
క క ముక్కు,
చదువు. మా
గచ్చ.
Okay, very good. Right, నువ్వు గుణింత పదాలు చదువు.
గచ్చు. కొండ. గొడుగు. కొండ.
ఏ క్లాస్ నువ్వు? Okay, very good. Next రా నువ్వు.
909.
ఏంటిది? వందలు
పదులు.
ఒకట్లు అంటే ఒకట్లు పదులు వందలు. రైట్. ఎంత చదువు?
909.
999. Very good.
888.
888. Okay, very good. ఏంటిది ఇది?
ద్విత్వాక్షరం.
ద్విత్వ సంయుక్త సంశ్లేష అక్షరాల. ద్విత్వాక్షరం అంటే ఏంటి చెప్పరా?
ద్విత్వాక్షరం అంటే ఒత్తు.
అంటే
కాకి కావు.
కాకి కావద్దు అంటే ఒక హల్లుకి అదే
వేరు అదే తలుపు
ఒత్తు చేరితే ద్విత్వాక్షరం అంటారు.
ఒత్తు చేస్తే
ఓకే, వెరీ గుడ్, సూపర్, బాగా రాసావు. నువ్వేంటమ్మా?
తెలుగు సామెతలు.
సామెతలు.